ఈరోజు మనం మన జీవితాన్ని మార్చేసే ఓ కథ వినబోతున్నాం. మన దగ్గర జ్ఞానం ఉంటే సరిపోదు, దాన్ని ఎప్పుడు ఎలా వినిపించాలో తెలుసుకోవటం ఎంత అవసరమో తెలియజేసే కథ ఇది. ఒక గ్రామంలో ఓ యువకుడు జ్యోతిష శాస్త్రం నేర్చుకుని ఇంటికి తిరిగొచ్చాడు. ఇంటికి రాగానే అతని తండ్రి, బాబు, జ్యోతిష్యం అనేది కేవలం పాఠాలు చదవటం కాదు, ఇది ఓ లోతైన కళ. ప్రతిసారి నిజం చెప్పడం అవసరం కాదు, ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలుసుండాలి. నిజాన్ని చెప్పాలంటే దానికి సరైన సమయం, ఎదుటివారి మనసు కూడా చదవాలి అని చెప్పాడు. అయితే ఆ యువకుడికి తన మీద విపరీతమైన నమ్మకం. అతను తండ్రి మాటలను పట్టించుకోకుండా, నాన్నా, నేను అన్నీ నేర్చుకున్నాను, ఇప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి వారి భవిష్యత్తు చెప్తాను అని అన్నాడు. తండ్రి ఎంత ప్రయత్నించినా యువకుడు వినకపోవడంతో అతనితో రాజుగారి కోటకు వెళ్ళాడు. ముందుగా తండ్రి రాజుగారి చేతిని చూశాడు. మహారాజా, మీ రాజ్యం మహత్తరంగా విస్తరించబోతుంది, మీ జీవితం విజయాలతో నిండబోతుంది అని చెప్పాడు. రాజు ఎంతో ఆనందపడి తండ్రిని బహుమతులతో సత్కరించాడు. అయితే ఆ యువకుడు రాజుగారి చేతిని చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే రేఖలు స్పష్టంగా చెప్తున్నాయి, రాజుగారికి కేవలం 7 రోజులు మాత్రమే జీవితం మిగిలి ఉందని. అతను ఏమాత్రం ఆలోచించకుండా నిజం చెప్పేశాడు. మహారాజా, మీరు 7 రోజుల్లో మరణించబోతున్నారు అని అన్నాడు. ఇది విని రాజు కోపంతో యువకుని కొరడాలతో శిక్షించాలని ఆదేశించాడు. తర్వాత తండ్రి కొడుకుతో, ఇది నీకు ఒక మంచి గుణపాఠం. నీకు అపారమైన జ్ఞానం ఉంది, కానీ దాన్ని ఎప్పుడు ఎలా వినిపించాలో తెలిసినప్పుడే కదా అతని జ్ఞాని అంటారు. జ్యోతిష్యం అనేది కేవలం నిజం చెప్పే శాస్త్రం మాత్రమే కాదు, అది వినేవారి మనసు అర్థం చేసుకునే కళ కూడా. ఈ కథ మనకు నిజాన్ని చెప్పడం కంటే దాన్ని తెలివిగా చెప్పడమే నిజమైన జ్ఞానం. ఏంటి, నిజమే కదా?